పిచ్చి ముండాకొడుకులు మాటలను దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేయడం మానకండి, జనసేనకి ఓట్లు వేయండి, కాపులు సత్తా చూపించండి. దిలీప్ సుంకర పవన్ కళ్యాణ్ జనసేన వీరాభిమాని యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నారు చూస్తూ. అదేవిధంగా కాపు నాయకులు కూడా చెప్తున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ చూసి ఆగుతున్నాం కానీ పవన్ కళ్యాణ్పై జనసేనపై చేసే విమర్శలకు ఈపాటికే మేము చాలా ముందుకు వెళ్ళేవాళ్ళం, కేవలం పవన్ ముఖం చూసి ప్రత్యర్థిని వదిలేస్తున్నాం అని చెప్పేసి కాపు నాయకులు అయితే చెప్తున్నారు. వాస్తవానికి ఏంటంటే రాష్ట్రంలోని ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోవడాన్ని మనం చూస్తున్నాం. జనసేన టీడీపీ ఎలియన్స్ పొత్తుతోటి ఈసారి ఎన్నికల రంగంలోకి దిగుతుండడం మనం చూస్తున్నాము. ఇప్పటికే జనసేనకు 40 సీట్లను టీడీపీ కేటాయించడం జరిగింది. మిగతా సీట్లలోని తెలుగుదేశం పోటీ చేస్తుంది. మొత్తం మీద ఏంటంటే వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోసేందుకే ఈసారి టీడీపీ పెద్ద ఎత్తున సన్నాహాలు చేసుకొని జనసేనతో పొత్తు కుదుర్చు క్రమంలో ఏంటంటే రెండు పార్టీలు కలిసి రాజకీయ వ్యూహాలను అయితే రచిస్తున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లోని తెలుగుదేశం మరోసారి పీఠం ఎక్కబోతుంది. దానిలో భాగంగా సీఎం పీఠంపై చాలామందికి అనుమానాలు అయితే ఉన్నాయి. దీన్ని నివృత్తి చేసేందుకు ప్రధానంగా జనసేన శ్రేణులు చెప్తున్న పాలన కాలంలో సగకాలం జనసేన పార్టీకి కేటాయించడం అయితే జరుగుతుంది.
అదే ఈరోజు అసలు
పవన్ కళ్యాణ్ మనం కొంతకాలం సీఎంగా చూడొచ్చు అని చెప్పేసి చెప్తున్న అయితే విశ్లేషకులు చెప్తున్నారు. దీన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సి ఉంది. జన సైనికులు సమయం పాటించాల్సి ఉన్నది, సత్తా చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది.